రాజులు, రాజ్యాలు పోయినా వారి పాలన తాలూకు చారిత్రక ఆధారాలకు ఇప్పటికీ సజీవ సాక్ష్యంగా నిలుస్తున్నాయి కోటలు. ఆ కాలంలోనే శత్రు దుర్భేద్యంగా నిర్మించిన బురుజులు, ప్రాకారాలు చూస్తుంటే అలాంటి కొండలు, గుట్టలపై నిర్మించడం ఇప్పటికీ అసాధ్యమేమో అనిపిస్తుంది. కోట లోపలే చెరువులు, ఆలయాలు, ఆయుధశాలలు, గుర్రపుశాలలు ఒక్కటేంటి ఏది చూసినా అత్యద్భుతమే. రెడ్డి రాజుల పాలనలో ఒకప్పుడు విలసిల్లిన కొండవీడు కోట నేటికీ పర్యాటకుల్ని, చరిత్రకారుల్ని ఆకట్టుకుంటోంది.
చుట్టూ ఎత్తైన కొండలు, ప్రకృతి పరవశిస్తున్నట్లు పచ్చని చెట్లు, ఆ కొండలను కలుపుతూ చుట్టూ కోటగోడలు చారిత్రక కొండవీడు రాజ్య వైభవానికి సజీవ సాక్ష్యాలుగా దర్శనమిస్తున్నాయి. గుంటూరుకు అతి సమీపంలో పల్నాడు జిల్లాలో ఉన్న ఈ కొండవీడు కోట సముద్రమట్టానికి 1700 అడుగుల ఎత్తులో పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటోంది. 44 బురుజులు, 32 ప్రాకారాలు, 3 అందమైన చెరువులు, 2 ధాన్యాగారాలు, దేవాలయాలు, గుర్రపుశాలలు, ఆయుధశాలలతో కొండవీటి రెడ్డిరాజుల వైభవాన్ని చాటుతోంది. వారాంతాలు సెలవులు వస్తే చాలు గుంటూరు పరిసర ప్రాంత వాసులతో పాటు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున పర్యాటకులు కొండవీడుకు క్యూ కడుతున్నారు. 14వ శతాబ్దం నాటి చారిత్రక కట్టడాలను చూసి మైమరిచిపోతున్నారు. గతంలో తెలుగుదేశం హయాంలో కొండవీడును పర్యాటకంగా అభివృద్ధి చేశారు. కొండపైకి వెళ్లేందుకు 48 కోట్లతో ఘాట్ రోడ్డు నిర్మించడంతో పాటు నగరవనం పేరుతో కోట పరిసరాలు అభివృద్ధి చేశారు. పర్యాటకులు సేద తీరేందుకు ఏర్పాట్లు చేశారు.
కొండవీడు ఫోర్ట్లో బాగా ఎంజాయ్ చేసాము. ఇలా వాటర్ చెరువు, ట్రెక్కింగ్, వాటర్ బోటింగ్ అన్నీ బాగా ఎంజాయ్ చేసాం. చాలా చాలా జాయ్ఫుల్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది, టెన్షన్ ఫ్రీగా ఉంది.
ఫస్ట్ టైం రావడం. ఇక్కడ గుడి చాలా బాగా నచ్చింది మాకు. చూడడానికి ప్రదేశం, అన్ని పూల తోటలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. చాలా అందంగా అనిపించింది. పిల్లల పార్కులు ఆడుకునే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఎక్కువ ఉంటే బాగుంటుంది పిల్లలకి. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాగుందన్నారు. మంచినీళ్ళు అవి తాగడానికి అస్సలు ఏమి లేవు. ఫుడ్ ఎక్కడ పడితే అక్కడ లేదు, ఎక్కడో ఒక చోట రేరుగా ఉన్నాయి. వాటర్ కూడా ఎక్కడో ఫస్ట్లో ఉన్నాయి, ఇంకా తర్వాత ఏమీ కనిపించలేదు. బాత్రూమ్స్ కానీ తాగడానికి, తినడానికి ఏమన్నా స్టాల్స్ లాంటివి పెడితే బాగుంటుంది.
ఇది కొండవీటి ప్రాంతం చూడడానికి భలే ఉంది. ఇప్పుడు బోటింగ్ అయితే చేసాము, చాలా ఆహ్లాదంగా ఉంది, భలే ఎంజాయ్ చేయొచ్చు. మిగతా వాళ్ళు ఉంటే రండి, ప్రేక్షకులకు చాలా వినోదంగా ఉండిద్ది. కోట్లు చెరువులు చాలా బాగున్నాయి. చూడడానికి ప్రాంతం విశాలంగా భలే ఉంది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లేస్లు అయితే బాగున్నాయి. పిల్లలకి పెద్దోళ్ళకి అందరు చూడొచ్చు.
కొండ చుట్టూ రాజుల కాలంలో నిర్మించిన రాతిగోడ, కోట బురుజులు, ఆలయాలు, అద్భుతమైన శిల్పాలు సందర్శకుల్ని అబ్బురపరుస్తున్నాయి. కోటలో నరసింహస్వామి గుడి, శివాలయాలు ఉన్నాయి. 2 మసీదులు ఉండగా ఒకటి శిథిలమైంది. 44 బురుజులు, 32 ప్రాకారాలు, 2 ధాన్యాగారాలు, దేవాలయాలు, గుర్రపుశాలలు, ఆయుధశాల, నేతికొట్టు, మసీదు, ఖజానా వంటి చారిత్రక ఆనవాళ్లు పర్యాటకుల్ని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. తాగునీటి అవసరాల కోసం కొండపైనే 3 చెరువులు నిర్మించారు. ఇప్పటికీ నీటితో కళకళ్లాడుతున్న ఆ చెరువుల్లో బోటింగ్, కయాకింగ్ ఏర్పాటు చేశారు. అలాగే సాహస యువత కోసం ట్రెక్కింగ్, క్లైంబింగ్, హార్స్ రైడింగ్ అందుబాటులో ఉంచారు. చిన్నారుల కోసం నగరవనం అనే పిల్లల పార్కును సైతం అందుబాటులోకి తెచ్చారు.
ఈ పర్యాటక కేంద్రం అనేది చాలా బాగుంది. ఇది అమరావతి సమీపంలో ఉంది కాబట్టి ఇది ఇంకా పర్యాటక కేంద్రంగా ఇంకా అభివృద్ధి చెందవలసి ఉందన్నమాట. అయితే ఇక్కడ చూసి ఉన్నటువంటి వాతావరణం కానీ, పిల్లలకి వీటిని చూపించడం ద్వారా వారిలో సృజనాత్మకత అభివృద్ధి చెందటం కానీ, హిస్టరీ చరిత్ర గురించి వాళ్ళు తెలుసుకోవటం కానీ, పూర్వకాలంలో పాలించినటువంటి రాజులు ఏ విధంగా పరిపాలించారు, ఏ విధంగా ఉంది, ఒక అవగాహన చరిత్ర మీద కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కానీ ఇంకా అభివృద్ధి చెందించాలి. ఈ పర్యాటక కేంద్రంగా అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి పొందే విధంగా దీన్ని అభివృద్ధి చేస్తే ఇంకా ఎంత పర్యాటకులు సందర్శించడానికి అవకాశం ఉంటుంది.
పిల్లల్ని సండే కాబట్టి పిల్లల్ని బోటింగు, చరిత్ర చూపించడానికి వచ్చాం. వాళ్ళ రాచరికానికి సంబంధించిన కొండవీటి రెడ్డి రాజుల చరిత్ర, వాళ్ళు ఏ విధంగా పాలించారు, తర్వాత రాజ్యం ఎలా పతనమైంది అన్నీ రాసి ఉన్నాయి. అవన్నీ పిల్లలకు చూపించి బోటింగ్ అవన్నీ చేయించవచ్చు. బోటింగ్ ఉంది, ప్లస్ గేమ్స్ ఆడుకోవటానికి పార్క్ ఉన్నది, ఫుడ్ ఉన్నది, అంతా బాగున్నది.
హైదరాబాద్ నుంచి వచ్చాం. చాలా బాగానే ఉంది. నేచురల్ బ్యూటీకి బాగానే ఉంది, న్యాచురల్గానే ఉంది. చూసాను, 3 చెరువులు ఉన్నాయి, చాలా బాగానే ఉంది. వ్యూ బాగానే ఉంది. అది నీట్ అండ్ క్లీన్గా ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది అది. కానీ ప్రజలు అది ఆలోచించుకోవాలి. అది లేదు, ప్రశాంతంగా ఉంది, హాయిగా బాగుంది, రావచ్చు.
ఈ కొండవీడు బీటు పరిధిలో కొండవీడు నగరవనం రన్ చేస్తున్నామండి. ఇక్కడ ఇది visiting morning 6 to evening 6. ఇక్కడ దాదాపు 19 మంది వాచ్ అండ్ వార్డ్గా వర్క్ చేస్తున్నారండి. పైన క్లీనింగ్ చేయటం కానీ, మొత్తం మానిటరింగ్ చేయటం కానీ. అది 3 చెరువులు ఉన్నాయి. 3 చెరువులు వెదుళ్ళు చెరువు అనేది మంచి ఇదిగా బోటింగ్ ఏరియాగా అభివృద్ధి చేసామండి. తర్వాత పార్కింగ్ ఎదురుగా చిల్డ్రన్స్ పార్కు, పెరగోలా, వాష్రూమ్స్ ఇవన్నీ తీసుకున్నాము. పైకి వెళ్ళేటప్పుడు పర్యాటకులకి జాగ్రత్తగా ఘాట్ రోడ్డు మాత్రం మంచిగా ఉందండి, ఘాట్ రోడ్డు. ఆ తర్వాత 4 బురుజులు ఉన్నాయి. ఆ బురుజులు ఎక్కటం అది చూసుకోవటం అంటే అంతా కూడా న్యాచురల్గా ఉంటుందండి. పైన ఎలాంటి కట్టడాలు, రాతి కట్టడాలు కానీ సిమెంట్ కట్టడాలు కానీ అలా ఉండదు. అంతా న్యాచురల్గా. సిగ్నల్ కూడా, సెల్ ఫోన్ సిగ్నల్ కూడా పైకి వెళ్తే ఉండదు. ప్రకృతి సిద్ధంగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, వాయు పొల్యూషన్ లేకుండా, మిగతా డస్ట్ పొల్యూషన్ లేకుండా, పొల్యూషన్ లెస్ అందరికీ మంచిగా ఉంటుందండి.
కొండవీడును పర్యాటకంగా మరింత అభివృద్ధి చేసేందుకు గత టీడీపీ హయాంలో కొండవీడు ఫెస్ట్ సైతం నిర్వహించారు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొండవీడు కోటను పట్టించుకోకపోవడంతో సందర్శకుల తాకిడి కొంత తగ్గింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడంతో తాగునీరు, మరుగుదొడ్లు, అల్పాహారం సహా మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని పర్యాటకులు కోరుతున్నారు.
చుట్టూ కొండలు, చక్కటి చెరువులతో పర్యాటకుల్ని విశేషంగా ఆకట్టుకుంటుంది కొండవీటి కోట. కోటలో ఉన్నటువంటి చెరువులో బోటింగ్, కయాటింగ్ ఏర్పాటు చేయడంతో చిన్నారులు, అదేవిధంగా యువత పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొంటున్నారు. అదేవిధంగా హార్సింగ్, కైమ్లింగ్ తదితర క్రీడాంశాలు కూడా ఇక్కడ ఉండటంతో కుటుంబంతో సహా వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆహ్లాదంగా గడుపుతున్నారు. ఇక్కడ మరిన్ని వసతులు కల్పిస్తే పర్యాటకంగా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని స్థానికులు, పర్యాటకులు అభిలాషిస్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.